హలో, హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు మనం తయారు చేసుకోబోయేది ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే విలేజ్ స్టైల్ రుచితో నిండిన నాటుకోడి చికెన్ పులుసు సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ నాటుకోడి పులుసు అనేది సంక్రాంతికి అందరూ ఫ్యామిలీ అంతా కలిసినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగొస్తుందండి. ఎలాంటి నీచు వాసన లేకుండా నేను చెప్పే టిప్స్తో ఫాలో అయిపోయింది. ఇది అన్నం, రాగి సంగటి, దోశ, ఇడ్లీ దీంతో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు. అలాగే స్పైసీ స్పైసీగా చాలా బాగా ఉంటుంది ఈ టేస్ట్ అనేది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ దాకా చికెన్ అనేది తీసుకున్నానండి. ఇది ఏదంటే సిటీస్లో అయితే నాటుకోడినా లేకుంటే రెండు మిక్స్ అయి ఉంటాయి కదండి. అది ఎలా మనం ఐడెంటిఫై చేయాలంటే, ప్యూర్ నాటుకోడి అయితే కోడి కాళ్ళు ఏవైతే ఉంటాయో అవి సన్నగా ఉంటాయి. లేకుంటే రెండు మిక్స్ అయితే ఆ నాటుకోడి కాళ్ళు అనేది లావుగా ఉంటాయండి. ఇక్కడ నేను 1.5 కేజీ దాకా నాటుకోడి అనేది తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకున్నానండి. ఇప్పుడు దీనికి ఒక మసాలా పేస్ట్ అనేది కావాలి కదండి. సో దాని ప్రాసెస్ చూసేద్దాం. అలాగే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం రండి. ముందుగా నేనైతే ఇక్కడ ఆనియన్స్ అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకున్నానండి. Because దీన్ని చేసి ఫ్రై చేస్తే చికెన్ సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది దంచి వేసుకుంటే. సో ఇలా దంచి నేను పక్కన తీసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అనేది దంచినానండి. ఇక్కడ ఆనియన్ని కూడా తీసుకున్నాను. అలాగే ఒక చిన్న టొమాటో, కొద్దిగా అల్లం, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, 20 దాకా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే పుదీనా, వీటన్నిటిని ఇలా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎలా రుబ్బాలో కూడా తెలుసుకుందాం. ఇక్కడ నేను కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే గసగసాలు, లవంగాలు, యాలకులు తీసుకున్నాను. అంతకుముందే ఇక్కడ మనం ఏం చేయాలంటే కుక్కర్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, తర్వాత అందులోకి దంచిన ఆనియన్, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. Because మనం ఇది ఫ్రై చేసి చికెన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయిన తర్వాతే మనం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు టైం అనేది కూడా మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏదైతే చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆ చికెన్ అనేది యాడ్ చేసి కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా ఉప్పును వేసేస్తే ఆ చికెన్లో ఉండే వాటర్ అంతా వదులుతుందండి. ఆ వాటర్ డ్రై అయ్యేంత వరకు ఈ చికెన్ అనేది ఫ్రై చేయాలి. అప్పుడే నాటుకోడిలో ఉండే నీచు వాసన ఏదైతే వస్తుందో అదంతా వెళ్ళిపోతుందండి. అప్పుడు చికెన్ సాంబార్ టేస్ట్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆఫ్ టర్మరిక్ పౌడర్ని, పసుపుని వేసేసి మంచిగా కలుపుకుందామండి. ఇదంతా కలుపుకున్న తర్వాత చికెన్లో వాటర్ అనేది వదులుతుంది. అది డ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని ఉంచేసి ప్లేట్ అనేది క్లోజ్ చేసేయండి. అప్పుడు వాటర్ అంతా డ్రై అవుతుంది. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, అలాగే 2 యాలకులు, లవంగాలు వీటన్నిటిని వేసుకొని అలాగే కొద్దిగా గసగసాలని కూడా వేసుకొని నేను ఏ ఇంగ్రీడియంట్స్ అయితే మీకు చూపించానో వన్ బై వన్ ఇలా వేసుకొనేసేయండి. కొద్దిగా అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు, తర్వాత పుదీనా, కొత్తిమీర, ఒక టొమాటో, కొద్దిగా నేను కొబ్బరి, ఎండు కొబ్బరి అనేది వేసినానండి. మీరు ఇక్కడ ఫ్రెష్ కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్నంతా పేస్ట్ చేసుకుందామండి. ఇదంతా పేస్ట్ చేసి ఒక బౌల్లో సపరేట్గా తీసేద్దాం. ఫైన్ పేస్ట్లా దీన్ని బ్లెండ్ చేసుకోవాలి.
తర్వాత అదే మిక్సీ జార్లోని 3 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఇక్కడ నేను మసాలా ధనియాల పొడిని తీసుకున్నానండి. అలాగే 3 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకుంటున్నాను. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా ఫైన్ పేస్ట్లా చేసుకుందామండి. ఇక్కడ చూస్తుండొచ్చు మీరు, అక్కడ గ్రీన్ పేస్ట్ అయ్యింది. ఇక్కడ నేను ధనియాల పొడి, రెడ్ చిల్లీ పౌడర్ని ఏదైతే పేస్ట్ చేసుకున్నానో ఇలా బ్లెండ్ చేసుకుంటే చాలా బాగొస్తాయండి సాంబార్ అనేది. ఇక్కడ చూస్తుండొచ్చు, చికెన్లో ఉండే వాటర్ అంతా డ్రై అయిపోయింది. చికెన్ కలర్ కూడా చేంజ్ అయ్యింది. మీరు చూస్తుంటే మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే ఫస్ట్ గ్రీన్ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకొని అందులో ఉండే పచ్చి వాసన వెళ్ళేంత వరకు మంచిగా కలుపుకుందామండి. తర్వాతే రెడ్ చిల్లీది మనం ఏదైతే రెడ్ కలర్ మసాలా ఉందో దాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను మీతో ఒక స్మాల్ స్టోరీ అనేది షేర్ చేసుకుంటానండి. భార్యాభర్తల బాండింగ్ అనేది ఎలా స్ట్రాంగ్గా ఉండాలి, ఆ రిలేషన్షిప్ని ఎలా కాపాడుకోవాలి అనేది. పెళ్ళి అంటే రెండు మనసులు కలవడం మాత్రమే కాదు, రెండు జీవితాలు ఒకటిగా మారడం. భర్త బయట ప్రపంచాన్ని పోరాడుతుంటే భార్య ఇంట్లోని ప్రపంచాన్ని నిలబెడుతుంది. అతను ఎంత తెచ్చి పెట్టినా కూడా భార్య మన హస్బెండ్ ఆదాయాన్ని బట్టి ఇంట్లో ఒక సంసారాన్ని నడుపుకొని వస్తుందండి. అదే భార్య చేసే పోరాటం. ఒకరు అలసిపోయి వస్తే ఇంకొకరు మాటలతో కాదు, నిశ్శబ్దం అర్థం చేసుకుని ప్రేమతో ఆదుకుంటారు. భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య భయపడదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. భార్య కన్నీరు పెట్టుకున్నప్పుడు భర్త ప్రశ్నలు అడగడు, చేతి పట్టుకొని అండగా నిలుస్తాడు. ఇది ప్రేమ, ఇదే బంధం, ఇదే భార్యాభర్త అనుబంధం. వంటింట్లో సహాయం చేయడం, ఆమె అలసిపోయిందని గమనించడం, ఆయన మౌనాన్ని అర్థం చేసుకోవడం, ఇవే నిన్ను నేను ప్రేమిస్తున్నానని చెప్పే నిజమైన మాటలు. అలాగే గొడవలు ప్రేమను చెడగొట్టవు, మాట్లాడకపోవడం చెడగొడుతుంది. ఒక మాట, ఒక క్షమాపణ, ఒక అలిగినం బంధాన్ని మళ్ళీ దగ్గర చేస్తాయి. భార్యకు భర్త భద్రత అయితే భర్తకు భార్య శాంతినిస్తుంది. ఒకరు పడితే ఇంకొకరు నిలబెడితే అదే నిజమైన దాంపత్యం. చివరిగా భార్యాభర్త బంధం సంపూర్ణంగా ఉండాలంటే ప్రేమ కంటే ఎక్కువగా గౌరవం అవసరం. గౌరవం ఉన్న చోట ప్రేమ సహజంగా పుడుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది కదండి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసి తగినంత నీళ్ళని వేసుకుందాం. ఇక్కడ వాటర్ ఎంత కావాలో చూసుకొని మీకు గ్రేవీ అనేది యా క్వాంటిటీలో కావాలో ఆ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్ని అందులోకి వాటర్ వేసుకుని అదే వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేశానండి. ఇక్కడ నేను 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. విజిల్ పెట్టేసి కుక్కర్ మూత అనేది పెట్టి తర్వాత చికెన్ అనేది బాగా ఉడుకుతుందండి. నాటుకోడి అనేది ఎక్కువసేపు కావాలి కాబట్టి ఉడకడానికి ఇలా కుక్కర్ విజిల్ పెట్టేసి ఉడికిస్తున్నాను. తర్వాత కుక్కర్ విజిల్ చల్లారిన తర్వాత ఏదైతే ఎగ్గు వేరే సపరేట్ కవర్లో ఇచ్చింటారో దాన్ని కుక్కర్ మూత తీసిన తర్వాత యాడ్ చేయండి. చాలా త్వరగానే ఉడికిపోతుంది, అదేమి ఇది కాదు. అంతేనండి, చాలా సింపుల్గా ఈ చికెన్ సాంబార్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ రుచికరమైన నాటుకోడి చికెన్ సాంబార్ రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నం నెయ్యితో తింటే అస్సలైన విలేజ్ స్టైల్ రుచి అనేది వస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.